అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నన్ను ఏంటి నిమిష నిమిషానికి <laughs> అబ్జర్వ్ చేసే వాళ్ళ నుంచి ఎప్పుడెప్పుడో చూసే వాళ్ళ దాకా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో హ్యాపీ న్యూ ఇయర్లో హ్యాపీ అయితే ఆల్వేస్ ఉండదు. సో ఏం చేస్తాం, ఈ ఒక్కరోజు అలా అన్న విష్ చేసుకోవాలి. సో ఆ విషెస్ దేవుడు విని ఆ ఇయర్ అంతా హ్యాపీ ఇవ్వకపోయినా ఎక్కువ సాడ్స్ని తగ్గిస్తే బెటర్ అని నేనైతే ఫీల్ అవుతున్నాను. సో ఇంకొకటి ఏంటంటే 2025 నా లైఫ్లో మళ్ళీ ఒక 11 ఇయర్స్ తర్వాత అబ్బా చీ అని అనిపించిన ఇయర్ కాదు, మనుషులు. సో 11 ఇయర్స్ బ్యాక్ నా లైఫ్లో సేమ్ ఇదే ఫీల్, చీ అచ్చి. సో అదే సేమ్ దెబ్బ. సో మనుషుల్ని నమ్మడం అండ్ మన అనుకునే మనుషులు నమ్ముతాం చూడండి, సేమ్ 11 ఇయర్స్ బ్యాక్ అదే జరిగింది. సో ఈ 2025 కూడా నాకు అదే జరిగింది. సో చాలా వరస్ట్ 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 పీపుల్స్ అనమాట. ఎంత వరస్ట్ అంటే పైకి మంచిగా ఉండి లోపల లోపల గొయ్యి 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 తీసేసినట్టు మనకి తెలియదు అనమాట. అస్సలు మీకు ఎంత కూడా డౌట్ రాకుండా మేనేజ్ చేసే దరిద్రమైన మైండ్ సెట్స్తో ఉన్న మనుషుల్ని నేను చూశాను 2025లోను. సో వాళ్ళ నుంచి దేవుడు నన్ను తప్పించినందుకు thanks చెప్పుకుంటున్నాను. ఆ 2025 నాకేం బ్యాడ్ అని నేను చెప్పను, ఎక్స్పీరియన్స్ బ్యాడ్ ఏమో, చూసినవి విన్నవి మనుషులు, సో ఇలా సమ్థింగ్స్ బ్యాడ్ ఏమో కానీ ఇయర్ బ్యాడ్ అని నేను చెప్పను. సో అదే ఇయర్లో నాకు మంచి జరిగింది, అదే ఇయర్లో నాకు ముంచే వాళ్ళు ఎవరు అనేది కూడా తెలిసింది. సో నా లైఫ్ చాలా వరకు చేంజ్ అయింది మేబీ 2025 అని అనుకుంటున్నాను. బిఫోర్ 8 ఇయర్స్ తర్వాత మళ్ళీ 8 ఇయర్స్ తర్వాత కోవిడ్కి వచ్చి నేను 8 ఇయర్స్ అయిపోతుంది, 8. దాని తర్వాత మళ్ళీ నా లైఫ్ ఏదైనా చేంజ్ వచ్చింది అంటే ఈ 2025. సో ప్రతిదాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి అని అంటారు కానీ మరి ఇంత దరిద్రమైన మనుషులు ఉన్నారని అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే నేను నమ్మానా అలా వెళ్ళిపోతుంది, వన్స్ వాళ్ళు నమ్మలేదా ఇలా పడిపోతూ ఉంటుంది. సో ఏం చెప్పాలి అంటే సింపుల్గా నా అనుకునే వాళ్ళని నమ్మి నేను మోసపోయాను. నేను కావాలి అనుకున్న వాళ్ళు మోసం చేశారు. నన్ను కావాలి అనుకున్న వాళ్ళని నేను వదులుకున్నాను. అట్లా అనమాట సింపుల్గా. ఆ ఇయర్ ఏం జరిగింది అంటే నేను నమ్మిన వాళ్ళు మోసం చేసేసారు. ఒక్కళ్ళు అయితే కాదండి, ఉన్నారులే. అంటే మీరు వేరేలా వెళ్ళొద్దండోయ్, మామూలుగానే వెళ్ళండోయ్. తర్వాత వచ్చేసి నన్ను ఎవరైతే ఇష్టంగా ఉన్నారో వాళ్ళని వదిలేసుకున్నాను. సో ఎలా ఉంటుందంటే మనుషుల్ని నమ్మి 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 వాళ్ళు ఏం చేసినా, అంటే బిఫోర్ ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని ఉంటాయి కదా నమ్మినవి, సో అవే జరుగుతున్నాయేమో అవే జరుగుతాయేమో అని ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది. చాలా ఓవర్ థింకింగ్, కొద్ది కాదు. అంటే మామూలుగా మనుషులతో మాట్లాడాలన్నా వీళ్ళ వెనకాల అంటే మాట్లాడుతున్నారంటే వీళ్ళ వెనకాల ఏదో ఉందేమో, ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో, లేదంటే అలా లైక్ ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది. సో ఆ ఓవర్ థింకింగ్ మేబీ నా లైఫ్లో మంచినిస్తుందా చెడునిస్తుందా అనేది మళ్ళీ ఇయర్ ఏం నేర్పిస్తుందా అనేది చూడాలి. సో ఆ ఇయర్ నాకు ఏం నేర్పించిందంటే ఎవ్వరు ఎన్ని ఇయర్స్ రిలేషన్ ఉన్నా అస్సలు నమ్మకూడదు, అస్సలు అంటే అస్సలు నమ్మకూడదు. ఎన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు మనకి పరిచయంలో ఉన్నా, ఆర్ మన వాళ్ళే అయినా, ఆర్ మన ఫ్యామిలీ అయినా, ఆర్ మన రిలేషన్ అయినా, ఏ రిలేషన్ అయినా అస్సలు నమ్మకూడదు. ఎంతవరకు అంతవరకే, ఓకేనా? సో అదైతే నేర్చుకున్నాను నేను 2025లో. సో దాన్ని నేను బ్యాడ్ అని నేను అన్నను. Experience is very nice because ఎందుకంటే మళ్ళీ అటువంటి మనుషుల్ని నమ్మకూడదని గుణపాఠం నేర్పించింది. దాన్ని బ్యాడ్ ఇయర్ అని ఎట్లా చెప్తా? అస్సలు చెప్పా, అస్సలు అంటే అస్సలు చెప్పా. అంతే అదనమాట, ఓకేనా? సో ఇలా మీ లైఫ్లో ఏమైనా వరస్టెస్ట్ పీపుల్స్ని పరిచయం అయ్యారా ఆర్ వరస్టెస్ట్ పీపుల్ని వదిలేసుకున్నారా? చెప్పేసేయండి.